Habits die hard, అలవాట్లు తొందరగా పోవు అని అర్థం అనమాట. అంటే అలవాటు అంటే ఎప్పుడవుతుంది? ఒక పని మనం రోజు చేసినట్లయితే కొంతమందికి అది అలవాటుగా మారి అది కొంతమందికి అభివృద్ధికి, శాంతికి, ఆరోగ్యానికి, సంతోషానికి కారణమవుతుంది అనమాట. అంటే మంచి అలవాట్లు నేర్చుకుని ముందుకు వెళ్ళినట్లయితే అది వారి జీవితానికి ఉన్నతిని కలుగజేస్తుంది అనమాట. అంటే ఈ నూతన సంవత్సరం నుంచి కూడా అందరూ కూడా మంచి అలవాట్లు నేర్చుకుని వాటిని ఆచరణలో పెడితే విజయం తప్పకుండా సాధిస్తారు. అంటే త్రికరణ శుద్ధి అని చెప్పేసి దీన్ని అంటారు. అంటే త్రికరణ శుద్ధి అంటే మన మనసులో ఏదైతే ఉందో అది వాక్కు రూపంలో రావాలి. వాక్కు రూపంలో ఏదైతే వచ్చిందో అది క్రియ రూపంలో ఉంటే మనస్సు, వాక్కు, క్రియ ఈ మూడు కలిస్తే దాన్ని త్రికరణ శుద్ధి అని ఆధ్యాత్మికతలో అంటారు అనమాట. అంటే హ్యాబిట్స్ డై హార్డ్ అంటే ఒక మంచి పని అలవాటుగా మారినప్పుడు ఆ అలవాటు ఏంటంటే మన జీవితానికి ఉపయోగపడేది, శాంతిని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని, మన అభివృద్ధికి దోహదపడేది అయితే అటువంటి అలవాట్లు జీవిత పురోగమనంలో ముందుకు సాధిస్తారు. అలా కాకుండా కొంచెం అలవాట్లకి ఎడిక్ట్ అవుతే కనుక, చెడు అలవాట్లు కొంతమంది వాటి నుంచి బయటపడలేనటువంటి మెచ్యూరిటీ ఉంటే వాళ్ళని మనం వాటి నుంచి బయటపడడానికి వాళ్ళకి ఆశలు ఇవ్వాలన్నమాట. అంటే హ్యాబిట్స్ డై హార్డ్ అంటే ఇప్పటి నుంచి కూడా, ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే ఈ సంవత్సరం నుంచి కూడా మంచి అలవాట్లు, మీ అభివృద్ధికి దోహదపడే అలవాట్లు ఈ సంవత్సరం నుంచి, ఈ రోజు నుంచే ప్రారంభించడమే మీ యొక్క నూతన సంవత్సరానికి, మీ నూతన జీవితానికి ఆరంభమవుతుంది అనమాట. అందరికీ wish you a very happy new year. మీ అందరికీ కూడా ఆయు ఆరోగ్యాలు, శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటూ thank you.